యథార్థతను వదలకుండా ఉందువా?
ఇంకా యథార్థతను వదలక ఉందువా?
దేవుని దూషించి మరణము కమ్మనెను.
దేవుని దూషించి చచ్చిపో అని మాట్లాడుతుంది భార్య. ఇంకా అంటే ఏంటి? పిల్లలు పోయారు, ఆస్తి పోయింది, పనివారు పోయారు, మొత్తం నష్టపోయావు. చివరికి నువ్వు రోగంలో ఉండి ఆ కరుపులతో అలానే పడిపోయి ఉన్నావు, బక్క చిక్కిపోయావు. అలా ఉండి కూడా దేవుడు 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 అని ఆయన బ్రతుకుతున్నాడు గనకనే ఆవిడ మాట్లాడుతుంది అలా. ఇంకా ఎన్ని రోజులు నువ్వు దేవుడు దేవుడు అని బ్రతుకుతావు? దేవుణ్ణి దూషించి చచ్చిపోరాదు అంటుందండి భార్య. ఇప్పుడు మాట్లాడుతున్నాడు యోబు, మనము దేవుని వలన మేలు అనుభవించుదమా, కీడును అనుభవింప తగదా అనెను.
మేలు అనుభవించుదము, కీడును మనము అనుభవింప తగదా అనెను. తగదా అని.
అదేంటి? మేలు కొంతకాలం అనుభవించాం కదా, పనివారు, ఆస్తి, పిల్లలు, కీడు జరగక ముందు మొత్తం కూడా మేలు అనుభవించాం. ముందు కాలంలో చక్కగా ఉన్నాం, చాలా ఆరోగ్యవంతంగా ఉన్నాం, మంచిగా ఉన్నాం. ఇప్పుడు శ్రమ వచ్చేసరికి దేవుణ్ణి దూషించి చచ్చిపోవంటావేంటి? కీడు కూడా మనం అనుభవించాలి అని భార్యకు చెబుతున్నాడండి ఆయన. మనం భార్యాభర్తలుగా, కుటుంబంగా, పిల్లలుగా మనం వాళ్ళతో చెప్పవలసింది ఇవే. మనకొచ్చిన కష్టాలలో, మనకొచ్చిన బాధలలో మనం ఆదరించే మాటలే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే భక్తులు అలానే భార్యతో చెప్పుకుంటున్నాడు, మేలు కాదు కీడు కూడా మనము అనుభవించాలి అని మాట్లాడుతున్నాడండి భక్తుడు. అంటే ఎంత యథార్థంగా ఉన్నా, ఎంత నీతిగా ఉన్నా కూడా కీడు శ్రమ అనేది మన మీదికి వస్తది అని మనం చెప్పుకుంటూ భక్తుల జీవితాలను జ్ఞాపకం చేసుకుంటూ మనము బ్రతకాలి.